ఇది మనకు డాంబర్ రోడ్డుకు సెకండ్ బిట్ అవుతుందండి. విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్ ఇది. దీనికి వచ్చే దారి మొత్తం వరి పొలమేనండి. మనకు ఒక ఇది ఐదు ఎకరాలు ఉంటుంది. మొత్తం రోడ్ ఫేస్ తోటి ఉంటుందండి. వాటర్ కూడా ఇక్కడ పోస్తుంది కదా, ఫుల్ వాటర్ అండి. బావి ఉంటుంది దాంట్లో ఫుల్ వాటరు. ఇగో ఈ పక్కన ఇది మొత్తం మనకు నక్ష రోడ్ అండి. చుట్టూ ఇట్లా తిరిగిపోతుంది. ఇది వేరే వేరే విలేజ్ కూడా పోతుంది. ఇది ఎక్సలెంట్ సైట్ అండి. ఇది మనకు
Audio Jungle.
Jangaon జిల్లా చిల్పూర్ మండల్ వస్తుందండి. మనకు డాంబర్ రోడ్డుకు సెకండ్ బిట్ అవుతుంది. ఒక ఐదు ఎకరాలన్నర సైట్ వచ్చిందండి. ఇగో ఇక్కడ ఈ ముందు ఈ స్తంభం కానించాలి స్టార్ట్ అవుతుందండి. ఇది ఒక్కటి మనకు కళ్ళం, మా కళ్ళం అండి. జస్ట్ వడ్లకు కానీ దేనికైనా అవసరం వస్తుందని ఇట్లా పెట్టుకున్నారు. ఇది మళ్ళీ విలేజ్ టు విలేజ్ రోడ్. ఇది డాంబర్ రోడ్డుకు సెకండ్ బిట్ అవుతుంది. ఇది టోటల్ ఇగో ఇది అద్దు ఇట్లా వస్తుందండి మొత్తం. దీంట్లో మనకు ఒక బావి ఉంది. రైతుకు సగం మనకు సగం ఉంటుందండి. దాంట్లో రెండు టెన్ హెచ్పి మోటార్లు నడుస్తాయి. ఫుల్ వాటర్ అండి. మొత్తం వరి పొలమేనండి. ఐదు ఎకరాలు వరి పొలమే ఉంది. ఒక హాఫ్ ఎకరు కొద్దిగా కళ్ళంలాగా వదిలేసిండండి. ఇక్కడ చూస్తున్నాం కదా, ఇక్కడ దీని కింద మనకు రోడ్ అండి. ఇందాక మనం చూసిన రోడ్డు దీనికి ఇగో ఈ మడి కిందనే ఉంటుంది, అవతల మడి కాదు. ఇగో ఇక్కడ వరకు, ఇక్కడి నుంచి ఇగో అద్దు ఇట్లా ఉంటుంది. ఇట్లా పోయి ఇక సర్కారు చెట్లు ఇవతల నుంచి అద్దు, ఆ చెట్లలో మనకు బావి ఉంటుందండి. వాటర్ ఫుల్ మనకు అక్కడ తాటి చెట్టు, ఆ వేప చెట్లు కనబడుతున్నాయి కదా, ఆ మూల వరకు అక్కడి వరకు ఆ నుంచి మళ్ళీ మనకి ఇట్లా వస్తుందండి. మనకి ఇట్లా వస్తుంది మొత్తం ఫైవ్ అండ్ హాఫ్ ఏకరు. చాలా బాగుంది. మొత్తం పొలమేనండి. టెన్ హెచ్పి మోటరు రెండు నడుస్తాయి బావిలో. మనకు సగం ఇస్తారు, రైతు సగం ఉంచుకుంటాడు. మనకు రేటు కూడా ముప్పై ఐదు చెప్తున్నాడు అండి. కూర్చుంటే కొంచెం తగ్గొచ్చండి. మనకు జనగాం జిల్లాకు వచ్చేసి ఒక థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. వరంగల్ హైవే వచ్చేసి మనకు జస్ట్ ఒక